ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏపీ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల వద్ద ఉన్నాం. అయితే ఈరోజు ఈ యొక్క గురుకుల పాఠశాలలో గత 24 గంటల క్రితం విద్యార్థులకు అస్వస్థతకు గురై ఫుడ్ పాయిజన్ అయిందంటూ వార్తలు వస్తున్నాయో, దీనికి సంబంధించి సుమారు 84 మంది విద్యార్థినులు హాస్పిటల్లో చేరగా 24 గంటలు గడిచిన పిమ్మట ఇప్పటికీ పూర్తి ఆరోగ్యంతో 41 మంది ఈ యొక్క గురుకుల పాఠశాలకు రావడం జరిగింది. అయితే ఇదే కోవలో ఈరోజు కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ హాస్పిటల్లో ఉన్న పిల్లలను పరామర్శించి, అలాగే స్కూల్ వద్దకు ఈ యొక్క ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ దగ్గరికి వచ్చి ఈ యొక్క పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అనే దాని మీద ఆరా తీసి తర్వాత మీడియాతో మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఇప్పుడు విజువల్స్ లో చూడొచ్చు.
జనరల్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఎందుకంటే గురుకుల పాఠశాలలో ఉన్న పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ అవటం వల్ల ఇక్కడ ఒక 80 మెంబర్స్ వరకు అడ్మిట్ చేశారు. అందులో అందరూ మెరుగైన వైద్యం అందించడం, కాకినాడ నుంచి కూడా స్పెషలిస్ట్ని పిలిపించి, ఇది 50 బెడెడ్ హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా ఇమీడియట్గా కావాల్సిన సౌకర్యాలన్నీ బెడ్స్ని కూడా అరేంజ్ చేసి సూపరింటెండెంట్ గారు, కలెక్టర్ గారు, అలాగే ఆర్డీఓ గారు అందరూ దీన్ని ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి ఆ పిల్లల్ని అందరినీ కూడా ఇక్కడ అకామిడేట్ చేసి, అలాగే 80 మందిలో అందరూ ఆల్మోస్ట్ రికవరీ స్టేజ్లో ఉన్నారు. ఒక 50 మెంబర్స్ని, 30 to 50 మెంబర్స్ని ఈరోజు చెక్ చేసి, మళ్ళా చెక్ చేసి, ఫైనల్ చెక్ కూడా చేసి వాళ్ళు టోటలీ ఫిట్ అయిన తర్వాత ఈరోజు కూడా డిశ్చార్జ్ చేయబోతున్నారు. అలాగే వాళ్ళు దేనివల్ల అయింది అన్న దాని గురించి కూడా ఆ ఫుడ్ శాంపిల్స్ని కలెక్ట్ చేసి వైజాగ్కి పంపడం జరిగింది. ఆ రిజల్ట్స్ కూడా ఇంకొక 2 డేస్లో రావటం జరుగుతుంది. అలాగే అది ఫుడ్ పాయిజన్ అనేది వాటర్ వల్ల లేకపోతే వీళ్ళు తీసుకొచ్చిన ఫుడ్ వల్ల ఏదనేది కూడా క్లియర్గా తెలుసుకున్న తర్వాత అది దానికి తగిన పరిష్కారం వెతికేలాగా, అలాగే ఆ పాఠశాలలో కనుక ఏదైనా తప్పు మేనేజ్మెంట్ సైడ్ నుంచి ఎవరైనా చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు కూడా తీసుకునేలాగా, శానిటైజేషన్ వల్ల అయితే ఇమీడియట్లీ దాన్ని బాగు చేసేలాగా, అండ్ ఎప్పుడు కూడా ఈ పిల్లలకి మంచి సదుపాయం అండ్ హైజీన్ కండిషన్లో ఉండేలా కూడా ఆ పాఠశాలను కూడా మార్చే విధంగా ఉంటాం. అలాగే ఇప్పుడు ఆ పాఠశాలను కూడా విజిట్ చేయడానికి వెళ్తున్నాను. అక్కడ మోస్ట్లీ ఆల్మోస్ట్ రికవర్ అయ్యారు, కొంతమంది మాత్రం ఉన్నారు. 30 మెంబర్స్ అయిపోయారు. ఈవినింగ్ కూడా ఇంకొక 20 మెంబర్స్ అయిపోతారు. ఇంకొక 2 డేస్లో ఉన్న మిగతా పిల్లలందరినీ కూడా మానిటరింగ్ చేస్తా, వాళ్ళని కంటిన్యూస్ హైడ్రేట్ చేస్తా అండ్ కావాల్సిన మెడికేషన్ అది కూడా ఏ లోటు లేకుండా అందించడం జరుగుతుంది. టోటల్ గవర్నమెంట్ సైడ్ నుంచి టోటలీ ఫిట్ ఉన్నారు and we are solving the issue. Thank you.
అయితే ఈ ఘటనకు సంబంధించి కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాటల్లో మనం విన్నాం. అయితే ఇప్పటికీ ప్రస్తుతానికి ఎటువంటి ప్రమాద పరిస్థితులు విద్యార్థులకు లేవని, అలాగే చాలా వరకు డిశ్చార్జ్ అవుతున్నారని, రానున్న కాలంలో ఈ యొక్క అధికారులు ఎవరైతే ఉన్నారో హెల్త్ అధికారులు వాళ్ళు శాంపిల్స్ తీసుకెళ్లడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి స్థాయి రిపోర్ట్లు వచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది ఏంటనేది చూడొచ్చు అని చెప్పేసి కూడా తెలపడం జరిగింది. అయితే ఇప్పటికే చాలా మంది పిల్లలను రాత్రి సమయంలో తమ తల్లిదండ్రులు మీడియాలో వచ్చిన కొన్ని కథనాలకు భయాందోళనలకు గురై చాలా మంది రాత్రికి రాత్రే పిల్లల్ని తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్లో ప్రథమ చికిత్స అందించడం, వారికి పూర్తి స్థాయిలో మెడిసిన్ ఇవ్వడం, అలాగే జిల్లా స్థాయి అధికారులు మొత్తం ఇక్కడ ఈ విధంగా కలెక్టర్ తో సహా అందరూ ఇక్కడికి వచ్చి ఈ యొక్క పరిస్థితులు ఆరా తీయడం. అయితే 48 గంటల తర్వాత వచ్చే రిపోర్ట్ ఏదైతే ఉందో అది ఇప్పటికి సుమారు 24 గంటలు గడిచింది. ఇంకొక 24 గంటల్లో ఈ యొక్క రిపోర్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అసలు ఈ యొక్క పిల్లల అస్వస్థతకు గురవడానికి గల కారణాలేంటి తదితర అంశాలు మనం ఈ యొక్క రిపోర్ట్స్ అనంతరం చూసి అప్పుడు అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, వాటికి కూడా మనం ఆన్సర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. Thank you very much. Cameraman సీనుతో అధికార న్యూస్.